చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి ఆర్ కే రోజా గారు నగరి పి.ఎస్.ఎన్ ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు గురువారం జరిగిన నియోజకవర్గ స్థాయి పంచాయతీ సర్పంచుల శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. సర్పంచులకు శిక్షణ సామాగ్రిని ఎమ్మెల్యే పంపిణీ చేశారు. సర్పంచుల శిక్షణ కార్యక్రమంలో చిత్తూరు డివిజనల్ పంచాయతీ అధికారి రూపారాణి, ఎంపీడీఓలు రామచంద్ర, ఇందిర, సతీష్, నియోజకవర్గంలోని సర్పంచులు పాల్గొన్నారు.
చేద్దాం. నూతనంగా ఎంపికైనటువంటి సర్పంచ్ ఆ కార్యక్రమానికి చేసినటువంటి మన దగ్గర అందరు కూర్చోండి.
సో అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకి
పరిపాలన బాగా జరగాలనేసి, అదేవిధంగా మరి సర్పంచ్గా నూతన కొత్తగా ఫస్ట్ టర్మ్ ఎంపికైనటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. Already second term, third term అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. దాదాపుగా మూడు వందల మంది కొత్త వాళ్ళు ఉంటారు. మరి పరిపాలన ఆ విభాగంలో, పరిపాలనలో, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల అమలు విషయంలో అన్ని ఏ విధంగా చేయాలనే దాని మీద శిక్షణ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది.
రాబోయే ఐదు సంవత్సరాల పరిపాలనకి ఈ మూడు రోజులు మీరు ఏదైతే ట్రైనింగ్ తీసుకుంటున్నారో అది చాలా చాలా కీలకం. ఈ ట్రైనింగ్ మీద పూర్తి ప్రభుత్వం ఎంతో గ్రౌండ్ వర్క్ చేసింది. మూడు నాలుగు నెలల నుంచి రకరకాల స్థాయిల్లో మేధో మథనాలు జరిగి ఐదు సంవత్సరాల పరిపాలన సో అంత ట్రైనింగ్ అయినప్పుడే మన మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని మనము నిలబెట్టుకోగలము. సో మూడు రోజుల పాటు మీకు ఎన్నో పనులు ఉండొచ్చు. సో అన్ని పనుల్ని కూడా కొంత పక్కన పెట్టి ప్రజల కోసము ఈ మూడు రోజులు మనం ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నామని.
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నిజంగా ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ మీరందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే పోటా పోటీలో మన నియోజకవర్గంలో ఒకే చోట ఇద్దరు ముగ్గురు పోటీ చేసినా కూడా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు అంటే మీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారు, మీ మీద ఎన్ని బాధ్యతలు ఉన్నాయో కూడా మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహాత్మా గాంధీ గారు కన్నా కలలు ఏదైతే గ్రామ స్వరాజ్యం ఉందో ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. మీరందరూ కూడా ఆ యజ్ఞంలో పాలు పంచుకొని ఆయన కలలు కంటున్న ఈ గ్రామ పరిపాలనలో మీరు బాధ్యతగా పనిచేస్తారని కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఈసారి సర్పంచులుగా ఎన్నికైన వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులు.
ఎందుకంటే మీరు స్పష్టంగా గ్రామాల్లో కనిపించే అభివృద్ధిని చేస్తున్నారు. గ్రామ సచివాలయాలు కానీ, ఆర్బీకే సెంటర్లు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, అలాగే బల్క్ మిల్క్వి కానీ, అలాగే ఇప్పుడు డిజిటల్ లైబ్రరీలు కానీ, మరి ప్రతి సచివాలయ పరిధిలో ఇవన్నీ కూడా తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో పెట్టడమే కాకుండా తన సుదీర్ఘ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కష్టాలను తెలుసుకుని ఆ కష్టాల్ని దూరం చేయడం కోసం నవరత్నాలను తీసుకురావడం జరిగింది. అవి ప్రతి సచివాలయం ద్వారా ఆ గ్రామంలో కులం, మతం, పార్టీలకి అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తున్నారు. ఈరోజు అది సూపర్విజన్ చేస్తూ కరెక్ట్గా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూపర్విజన్ కరెక్ట్గా చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మనం చూసాం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గ్రామ కమిటీలు కాకుండా వాళ్ళు పార్టీ కమిటీలు వేసుకున్నారు, జన్మభూమి కమిటీలు అని చెప్పి. ఆ కమిటీల ద్వారా ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, ఒక ఇల్లు ఇవ్వాలన్నా, లేదా ఒక చిన్న పని చేయాలన్నా కూడా వాళ్ళ ఇంటి ముందర పడిగాపులు కాయాలి, వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ పార్టీకి తల వంచాలి. ఇలా అనేక కార్యక్రమాలు చేయడమే కాకుండా లంచాలు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి. కానీ ఈరోజు అలాంటివి ఏమీ లేకుండా పారదర్శకంగా, జెన్యున్గా అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాల్లో ఉన్న పేదవాళ్ళకి అర్హుడైతే చాలు సంక్షేమ పథకం అందాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారు. అదే బాటలో మనం కూడా పనిచేయాలని కూడా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. అండ్ నేను అనేక ప్రోగ్రామ్స్కి వచ్చేటప్పుడు కొన్ని గ్రామాల్లో ఇప్పుడు వెయ్యి మంది ఉంటారు, తొమ్మిది వందల మందికి న్యాయం జరుగుతుంది, ఒక వంద మందికి జరగలేదు. ఆ వంద మంది ఎక్కువ నాయిస్ చేస్తారు. జరిగిన తొమ్మిది వందల మంది వచ్చి గొప్పగా చెప్పరు ఏమొస్తున్నాయో. కాబట్టి నేనేమంటున్నానంటే ఆ వంద మంది కూడా ఎందుకు రాలేదు, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఎలిజిబిలిటీ ఉంటే మిస్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత సర్పంచ్ మీద ఉంది. మీ పదవి, మీ సంతకం చాలా విలువైనది. ఎవరో చెప్పారని చెప్పి సంతకం పెడితే అది రాంగ్ అయి మిస్యూజ్ అయితే మాత్రం క్రిమినల్ కేసులో మీరు ఇరుక్కుంటారు. అలాగే మీ చెక్ పవర్ కూడా పోతుంది. ఆ తర్వాత వచ్చి నిజంగా నాకు తెలియదమ్మా, వాళ్ళు ఎవరో పెట్టమంటే పెట్టేశాను అని చెప్పి మీరు బాధపడ్డా మేము కాపాడలేము. కాబట్టి మీరు దేని మీద అయినా సంతకం పెట్టేలాగుంటే బిల్స్ మీద కానీ ఏదైనా విషయం మీద సర్పంచ్గా ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకొని సంతకం పెట్టాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ చెక్ పవర్ పోయినా క్రిమినల్ కేసు అయినా కూడా కాపాడటం కష్టం అవుతుంది. సో అదొకటి మైండ్లో అందరూ పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఏవైతే గ్రామాల్లో జరుగుతున్నాయో గ్రామ సచివాలయాల ద్వారా వెల్నెస్ సెంటర్లు కానీ, ఆర్బీకేలు కానీ, సచివాలయాలు కానీ, డిజిటల్ బిల్డింగ్స్ కానీ అన్నీ కూడా ఫాస్ట్గా సర్పంచుల దగ్గరుండి ఎవరు చేస్తున్నారో వాళ్ళ ద్వారా చేయించాలి. అలాగే పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, ప్రతి పేదవాడి కలైన ఆ ఇంటిని ఇళ్ళ పట్టాలతో సహా ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఆ ఇంటి కార్యక్రమాన్ని కూడా దగ్గరుండి ఎక్కడికక్కడ నాయకులు కోఆర్డినేట్ చేసుకొని ఫాస్ట్గా చేయించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా రాష్ట్ర ప్రజల కష్టాల్ని పాదయాత్రలో తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇళ్ళు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, అలాగే మరి చేయూత కానీ, ఆసరా కానీ, ఇలాగ అనేక కార్యక్రమాల్ని రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కూడా సమర్థవంతంగా పరిపాలిస్తూ ప్రతి పైసా పేదవాడికి అందేలాగా చేస్తున్నారు జగన్ సార్. అది మనం సక్సెస్ఫుల్గా అది వాళ్ళకి అందుతుందో లేదో చూసి అందేలాగా చేయాల్సిన బాధ్యత కూడా ప్రతి సర్పంచ్ మీద ఉందని కోరుకుంటూ ఈరోజు మూడు రోజులుగా జరిగే శిక్షణలో మొదటి రోజు మరి నన్ను పిలిచారు, నా అదృష్టంగా భావిస్తున్నాను. సో ఈ అందరు సర్పంచులకి కూడా ఇప్పుడు మాకెంత పేరు వస్తుందో మీకు అంతే పేరు వస్తుంది, మీరు కనుక మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోగలిగితే. ఎందుకంటే ఎవరికైనా కూడా పుట్టిన ఊరికి మంచి చేయాలన్న ఆలోచన ఉంటుంది. అమెరికాలో ఉన్నవాడు కూడా సంపాదిస్తే అక్కడ పెట్టాలనుకోడు, వాళ్ళ గ్రామంలో తీసుకొచ్చి ఏదో ఒక కార్యక్రమం చేయాలనుకుంటాడు. అలాంటిది అక్కడే పుట్టిన మీకు ఈరోజు ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, ఆ ఊరిని అభివృద్ధి చేసుకునే అవకాశం. సో ఈ అదృష్టాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని సక్సెస్ఫుల్గా మరి మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారనుకుంటున్నాను. అలాగే ప్రజా ప్రతినిధులుగా ఎవరైనా ఎదగాలి అనుకుంటే సర్పంచ్ పదవి మొదటి మెట్టు. మీరు ఎంత సమర్థవంతంగా పనిచేస్తారో భవిష్యత్తులో అనేక పదవులు మీరు ఎలక్షన్లో నించున్నా లేదా నామినేటెడ్ అయినా కూడా మీరు చేసే పనితీరు బట్టి మీరు ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మొదటి మెట్టుని సక్రమంగా అందరూ మీ బాధ్యతగా భావించి నిర్వర్తిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్. ఇది ఉంది. సో ఎలక్షన్ అప్పుడే ఆ పార్టీ ఈ పార్టీ అనేది ఉంటుంది. ఒక్కసారి ఎలక్షన్ అయిపోయి మన పవర్లోకి వచ్చాము అంటే ఖచ్చితంగా మనం ఒక అమ్మలాగా ఇంట్లో అందరి పిల్లల్ని, నలుగురు పిల్లలు మనకుంటే అందరూ తెలివైన వాళ్ళు ఉండరు, అందరూ అందగత్తెలు అందగాళ్ళు ఉండరు, అందరూ చెప్పిన మాట వినేవాళ్ళు ఉండరు. నలుగురు నాలుగు రకాలుగా ఉన్నా కూడా తల్లి ఎలా ఓపికగా అందరినీ సమన్వయపరచుకొని ముందుకెళ్తుందో సర్పంచ్ అనేవాళ్ళు కూడా ఆ విధంగా అందరినీ సమన్వయపరచుకొని వాళ్ళ మనసు గెలుచుకునే ప్రయత్నం చేయాలి. దానికోసం మీరు నిస్వార్థంగా పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈరోజు దాదాపుగా ఏడు వందల ఇరవై పౌర సరఫరా వర్క్స్ అన్ని కూడా సచివాలయం ద్వారా జరుగుతున్నాయి. సో ఇది ఎంత పెద్ద విషయం మీరు ఆలోచించండి. గతంలో సర్పంచులు గ్రామాల మీద తిరిగి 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 వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం కాకపోతే మళ్ళీ మండల స్థాయికి వచ్చి అక్కడ కాకపోతే జిల్లా స్థాయికి తిరగాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు అట్టేం లేదు, హ్యాపీగా సచివాలయ వ్యవస్థ ఉంది, వాలంటీర్ వ్యవస్థ, యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉన్నారు. వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదా సూపర్విజన్ చేసుకుంటూ ఎక్కడ అవకతవకలు జరగకుండా చూసుకుంటే సరిపోతుంది. గతంలో అయితే ఒకే ఒక సెక్రటరీ ఉండేవాడు, ఆయన కరెక్ట్గా మీకు కోఆపరేట్ చేస్తే చేయగలిగే వాళ్ళు సర్పంచులు, లేకపోతే చాలా మంది పని కూడా చేయలేని పరిస్థితిలో ఉండేవాళ్ళు. కాబట్టి మీరు ఈసారి గెలిచిన ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులు. మీ యొక్క విలేజెస్లో మీకు వచ్చే ఫండ్స్ ద్వారా ఏ విధంగా రోడ్స్ వేయాలి, లేదా డ్రైనేజెస్ కట్టాలి, లేదా లైట్స్ వేయాలి, ఇవన్నీ కూడా మీరు ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటూ పోతే మీకు వచ్చే అమౌంట్కి అన్నీ కూడా చేసే అవకాశం ఉంటుంది. అండ్ సంక్షేమ పథకాలు అనేది డైరెక్ట్గా వాళ్ళకి వస్తున్నాయి కాబట్టి ఎక్కడ మిస్యూజ్ అయ్యే అవకాశం ఉండదు. కానీ సర్పంచులు తెలుసుకోవాల్సింది వాటరు, లైట్స్ కంపల్సరీగా ఇబ్బంది లేకుండా ప్రతి గ్రామంలో కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విలేజెస్లో పాములు, తేళ్ళు ఇవన్నీ ఉంటాయి, కాలనీస్లో అక్కడంతా కూడా చిన్నపిల్లలంతా తిరుగుతూ ఉంటారు కాబట్టి అదొకటి బాధ్యతగా మీరు రెగ్యులర్గా కూడా మానిటరింగ్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఇంకా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాని మహిళలకి మహిళా పక్షపాతిగా అనేక రకాలుగా అలాగా ఆర్థికంగా, ఇలా రాజకీయంగా, సామాజికంగా కూడా ఎదిగే అవకాశం ఇచ్చినందుకు ఈరోజు ఇంతమంది సర్పంచ్ చూడు ఈక్వల్గా కూర్చో ఉన్నారు. సో పదవుల్లో మాత్రం కూర్చోవటం కాదు, పనుల్లో కూడా వాళ్ళకి మేమేం తీసుకోమని మీరు కూడా గ్రామాల మీద ఎవరు ఏ సమస్య చెప్పినా కూడా సచివాలయ వ్యవస్థ ద్వారా మాట్లాడి కోఆర్డినేట్ చేసుకుని సమస్య సాల్వ్ చేసి మేమేం తీసుకోము అన్న విధంగా మీరు పేరు తెచ్చుకోవాలి. అండ్ రెండోది చాలా మందికి చెప్పాలనుకుంటున్నాను, కొంతమంది చదువుకోని వాళ్ళు ఉంటారు, కొంతమంది సడన్గా ఈ సర్పంచ్ ఎలక్షన్లో రిజర్వేషన్ల వల్ల వచ్చి ఉంటారు. మీరు తెలుసుకోవాల్సింది.